అందరికీ ప్రైజ్ the lord. ఎండిన ఎముకల లోయలో సైన్యానికి ఏమైంది అసలు? యెహెజ్కేలు 37వ అధ్యాయంలో దేవుడు ఆ ఎండిన ఎముకల లోయకు మళ్ళీ ప్రాణం పోశాడు. అస్థి పంజరాలన్నీ మళ్ళీ ఒకటయ్యాయి. వాటికి మాంసం తిరిగి వచ్చింది. విశాలమైన సైన్యంగా అవి లేచి నిలబడ్డాయి. కానీ ఇది యుద్ధం కోసం లేపబడిన సైన్యం కాదు. దేవుడు ఆ ప్రవక్తతో ఇలా అన్నాడు, ఈ ఎముకలు ఇజ్రాయేలు వంశమంతటికీ సాదృశ్యం. వీళ్ళు అప్పుడు ప్రవాసంలో ఉన్న జనం. ఇల్లు లేదు, దేశం లేదు, ఏమాత్రం ఆశ లేదు. వాళ్ళు ఏమన్నారు అంటే, మా ఎముకలు ఎండిపోయాయి, మా ఆశ అంతమైపోయింది, మేము పూర్తిగా నశించిపోయాము. కానీ దేవుడు వాళ్లకు వాగ్దానంతో జవాబు ఇచ్చాడు. నేను మీ సమాధులను తెరుస్తాను, మిమ్మల్ని బయటికి తీసుకొస్తాను, మీ స్వదేశానికి మిమ్మల్ని మళ్ళీ తీసుకొస్తాను, నా ఆత్మను మీలో ఉంచుతాను, అప్పుడు మీరు బ్రతుకుతారు. ఇది కేవలం పునరుద్ధానం మాత్రమే కాదు, ఇది తిరిగి తీసుకొని రావడం, కరుణ వలన వెనక్కి తీసుకొని రాబడిన ఒక విచ్ఛిన్నమైన జనం, ఆత్మ వలన ఏకమైన ఒక చెల్లాచెదురైన జాతి. చెల్లాచెదురు అయిపోయిన వాటిని దేవుడు ఇప్పటికీ పునరుద్ధరిస్తాడని మీరు నమ్మితే ఆమెన్ అని టైప్ చేసి ప్రభువా కోల్పోయిన వాటిని పునరుద్ధరించు అని ప్రార్థించండి. ఆమెన్.